సందీప్ గారు వచ్చారు.
వచ్చారు, సందీప్ వచ్చారు.
సందీప్ గారు వచ్చారు.
ఏం లేదు, ఇక్కడ ఫీలింగ్స్ ఎవరు వచ్చారో రానని కాదు. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ అన్నను వినోద్ అన్నను పిలిపించగానే అక్కడి నుంచి ప్లాన్ మొదలైంది మాది.
గంగా
అక్కడి నుంచి డిఫెన్స్ ఎట్లా, దాని తర్వాత లక్ష్మణ్ అన్న, తర్వాత రామారావు అన్న, అందరూ ప్రతి ఒక్కరు పేరు పేరున మీ అందరికి ధన్యవాదాలు అన్న.
శివాజీ గారు మాట్లాడడం జరిగింది.
వీళ్ళు మెయిన్ కష్టపడ్డారు, వీళ్ళు సైనికులు, ఇలా అడ్వకేట్లే సైనికులుగా పనిచేసిండ్రు. ఎస్, నేను చెప్తున్నా, నా నేను నేను వెనక ఉండి ఈ సైనికులుగా వీళ్ళు ఉన్నారు, నేను వెనక ఉండి సైనికులుగా వీళ్ళు ఉండి ఆ తర్వాత సందీప్ అన్న ఒకరి నుంచి ఒకళ్ళు అందరు వచ్చారు.
జాతీయ రైతు దినోత్సవం
తర్వాత ప్రతి ఒక్కరికి
ఈరోజు జాతీయ
సో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
సార్ ఇప్పుడు వెళ్తున్నారా పల్లవి ప్రశాంత్ కలవడానికి వెళ్తున్నారు? ఇప్పుడు వాళ్ళు ఊరు వెళ్తున్నారా?
అంటే ఊరేం కాదండి, ఇప్పుడు ఏం ఆ పల్లవి ప్రశాంత్కి ఏం డిస్టర్బ్ చేయొద్దు.
రేపు ఎల్లుండి టూ డేస్ తర్వాత.
ఎందుకంటే కోర్టు అనుమతి మేరకు ఏంటంటే వాళ్ళ కోర్టు వాళ్ళు మాకు ఇచ్చినటువంటి రిస్ట్రిక్షన్స్ ప్రకారం ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఇప్పుడేం బయటికి రావద్దు, ప్రెస్ ముందు కూడా ఇప్పుడు ఏం మాట్లాడొద్దు అనే రిస్ట్రిక్షన్ పెట్టారు కాబట్టి, లేకపోతే పల్లవి ప్రశాంత్ మీ అందరి ముందు వచ్చేవాడు, మాట్లాడేవాడు. ఆ రకంగా మేమందరం కూడా మేము ముందుకు వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నాం. Thank you, thank you so much. అందరికి కూడా మేము మా అభివాదం తెలియజేసుకుంటున్నాం, ఆనందం వ్యక్తపరుస్తున్నాం. అన్న లవ్ you అన్న, లవ్ you. మీ రుణం మర్చిపోలేమన్నా. కళ కళ.